జ్యోతి నాగార్జున పొన్నెకల్లు, పొన్నెకల్లా పొన్నెకల్లు కరెక్టే.
పొన్నెకల్లు సార్,
ఏ జిల్లా?
గుంటూరు జిల్లాలో.
గుంటూరు జిల్లా. సో జ్యోతి నాగార్జున పొన్నెకల్లు, గుంటూరు జిల్లా. పెళ్ళై 9 ఏళ్ళు అయింది. మరి చాలా చోట్ల తిరిగారు. ఎక్కడికి వెళ్ళినా ఏం చెప్పారంటే ఆ ట్యూబులు మూసుకుపోయినాయి అమ్మా, ఇంకా ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందేనమ్మా అన్నారు. సరే, ఆవిడ అన్ని చోట్ల తిరిగి తిరిగి ఇసుకి ఆసారిపోయింది. నా గురించి చూసి ఇదేదో ట్యూబులు ఓపెన్ చేస్తానంటున్నాడు ఈయన, ఆయన మార్కెట్లో కొత్తగా వచ్చాడు మందులతో అంటున్నాడు, సరే చూద్దాం, ఈ ఆపరేషన్ లేకుండా ఐవీఎఫ్ లేకుండా ఇది బెటర్ కదా అని చెప్పి ఒక రౌండ్ వేసుకుందామని ఇటు వచ్చింది. వస్తే ఇప్పుడు 4 నెలల కోర్సు వాడారు. అసలు ఎందుకు ప్రెగ్నెన్సీ రాలా? ఇదేంటమ్మా ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు? సరే అసలు ట్యూబులు ఓపెన్ అయినాయా ఓపెన్ అవ్వలేదా, మనం ఇచ్చిన మందులు పనిచేసినాయా లేదో ఒకసారి చూద్దామమ్మా అని చెప్పి స్కానింగ్ పంపించాను. స్కానింగ్ పంపిస్తే 2 ట్యూబులు ఓపెన్, 2 ట్యూబులు ఓపెన్, ట్యూబులు 2 ఓపెన్ అయిపోయింది. అలాగైతే ట్యూబులు ఓపెన్ అయ్యి ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది. ఇందాక ఇంకొకరు చూసాం చంట, వీళ్ళది ట్యూబులు ఓపెన్ అయినాయి. ఈ నెల కాకపోతే ఇంకో నెల వస్తుంది, ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మనం మొన్న ఈ మధ్య ఒక వీడియో పెట్టాను, ప్రియా గనిక ఒక అమ్మాయిది పెట్టాను. అమ్మాయి నవంబర్లో ట్యూబులు ఓపెన్ అయినాయని వీడియో వచ్చింది, జనవరిలో ప్రెగ్నెన్సీ వచ్చిందని వీడియో వచ్చేసింది. అలా ఆయన వచ్చాడు అంతే. ప్రెగ్నెన్సీ వచ్చాక జనరల్గా భార్యలు రారు కదా, ఇంకా వాళ్ళని రమ్మనం. వీళ్ళంటే దగ్గరే కాబట్టి ఇందాక జంట వచ్చారు. దూరపూరంలో అయితే భర్తలు రమ్మంటాం. భార్యలకి స్కానింగ్లు బ్లడ్ టెస్టులు అక్కడే రాసేసి చేయించేసి ఆ రిపోర్ట్లు తీసుకుని భర్తలు వచ్చి మందులు తీసుకెళ్ళమంటాం, జర్నీలు ఎందుకని అట్లా. సరే ఏది ఏమైనా సరే చక్కగా 2 ట్యూబ్లు ఓపెన్ అయినాయి. చెప్పండి మీ అనుభూతి ఎలా ఉంది? ఇప్పుడు ఇక ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేవు, మిస్ అయిపోయారు మీరు ఛాన్స్. 2 ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ ఆఫర్లు కూడా ఉన్నాయి, చేయించుకునే అవకాశం లేకుండా పోయింది మీకు. ఏం చేయమంటారు చెప్పు.
నమస్తే అండి అందరికీ. మా మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ 1 ఇయర్కే హాస్పిటల్కి వెళ్ళాము. అయితే ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయని చెప్పి లాప్రోస్కోపీ చేయాలని చెప్పారు. చెప్తే చేయించుకున్నాను. ఒక ట్యూబే ఓపెన్ అయింది, ఒక ట్యూబ్ బ్లాక్లోనే ఉంది అని చెప్పారు. చెప్పి మెడిసిన్ ఇచ్చారు. వాడాం కానీ ఏం ప్రెగ్నెన్సీ రాలేదు. ఇక తర్వాత మళ్ళీ ఒక 1 ఇయర్ గ్యాప్ తీసుకొని మళ్ళీ పీరియడ్స్ కొంచెం ప్రాబ్లం ఉందని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాను. మళ్ళీ పీసీఓడి ఉంది అని చెప్పి మళ్ళీ మెడిసిన్ ఇచ్చారు. మళ్ళీ హెచ్ఎస్జికి పంపిస్తా రాశారు మేడం. రాస్తే కానీ నేను కొంచెం దానికి ఆ టెస్ట్కి భయపడి నేను వెళ్ళలేదు. ఇంకా అలానే కొన్ని రోజులు మెడిసిన్ వాడుతుంటే అంతలోకి నేను డయాబెటీస్ వచ్చింది నాకు ఈ కరోనా టైంలో. ఇక కొన్ని రోజులు ఇక హెల్త్ బాగుండలేక ఒక 2 ఇయర్స్ మెడిసిన్ వాడలేదు, ఇంకా ఆపేసాము. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా ఇప్పటికే లేట్ అవుతుందని చెప్పి మళ్ళీ ఒక ఫెర్టిలిటీ సెంటర్కే వెళ్ళాము. వెళ్తే మామూలు ఎస్ఎస్జి అవి చేసి అసలు ఏం బాగాలేదమ్మా, ట్యూబ్స్ కూడా నీకు ఆల్రెడీ ప్రాబ్లం ఉంది కదా, మళ్ళీ కూడా ప్రాబ్లం ఉండుంటుంది, అది కాక డయాబెటిక్ కదా, ఏఎంహెచ్ కూడా చాలా లో ఉంది, నీకు ఇంకా అసలు న్యాచురల్గా అయితే రాదు, కంపల్సరీ ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే ఇంకని చెప్పేశారు. ఇక కనీసం మెడిసిన్ ఇవ్వమన్నా కూడా మెడిసిన్తో ఏం అవ్వదు, ఇంకా ఐవీఎఫ్కే ఒక 3 lakhs చూసుకొని రండి అని చెప్పారు. ఇక ఇంటికి వెళ్ళి ఇక చాలా ఏడ్చాను, అసలు ఏంటి ఇలా అయింది, ఇప్పుడు అంత అమౌంట్ అంటే మనం పెట్టలేం, ఒకవేళ అంత పెట్టినా కూడా ఒక 20% సక్సెస్ అని చెప్పారు, లేదంటే డోనార్కి వెళ్ళమని చెప్పారు. డోనార్కి వెళ్ళడం ఇష్టం లేదు. ఇక ఇంటికి వెళ్ళి బాగా ఏడుస్తా, ఇంకా ఎందుకో ఆ ఫెర్టిలిటీ సెంటర్ వాళ్ళే ఏవో వీడియోస్ చూస్తున్నా. చూస్తూ ఉంటే నాకు కామెంట్స్ చదివే అలవాటు ఉంది, ఏ వీడియోకైనా కామెంట్స్ చదువుతుంటే ఎవరో ఒక వేరే ఊరు వాళ్ళు కామెంట్ పెట్టారు ఆ వీడియోకి. ఏమనంటే వాళ్ళ దగ్గర మీ దగ్గర మేము ఐవీఎఫ్ చేయించుకున్నాం మేడం, కానీ ఫెయిల్ అయింది, మేము మళ్ళీ అమౌంట్ పెట్టుకునే స్తోమత కూడా లేదు, మీరు ఏదన్నా ఫ్రీ క్యాంప్ ఎప్పుడన్నా పెడితే చెప్పండి అని ఆ ఫెర్టిలిటీ సెంటర్ వాళ్ళకి వాళ్ళు కామెంట్ పెట్టారు. వాళ్ళకి వేరే వాళ్ళు ఎవరో పెట్టారు, ఎందుకు మీరు అంత అమౌంట్ పెట్టుకుంటున్నారు, అంత బాధపడుతున్నారు, ఇట్లా విజయవాడలో డాక్టర్ గారు ఉన్నారని చెప్పి పెట్టారు. ఇంకా నేను అనుకున్నా ఇదేంటి మన దగ్గరే కదా విజయవాడలో డాక్టర్ గారు, ఇన్నాళ్ళు మనకు తెలియలేదు ఏంటా అని చెప్పి అసలు ఇంకప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే డాక్టర్ గారి గురించి తెలిసింది. మాకు నైట్ చూసాను ఇది నేను, ఇంకా మార్నింగే అసలు ఫోన్ కూడా చేయలేదు, ఇక విజయవాడే కదా అడ్రస్ తెలిసింది కదా అని చెప్పి బయలుదేరి వచ్చేసాం వెంటనే. ఆయన చెప్తే సరే వెళ్దాం అన్నారు. నెక్స్ట్ డే మార్నింగే వచ్చేసాము. వచ్చేటప్పుడు ఇంత అమౌంట్ అవుతుంది ఇవన్నీ కూడా మాకు తెలియదు అసలు. వచ్చాము, ఇక్కడ కౌన్సిలింగ్కి ఇక్కడే కూర్చోబెట్టారు, కూర్చున్నాము. సాయంత్రం దాకా విన్నాం కౌన్సిలింగ్ అంతా విని కిందకి వెళ్ళిన తర్వాత టెస్ట్లకి ఇంత అమౌంట్ అవుతుంది అని అన్నారు. ఇంత అమౌంటా, మనం ఏమి ప్రిపేర్ అవ్వలేదు కదా అని చెప్పి సరే ఏదైతే అదయింది, ఇంత అమౌంట్ అయిపోయింది, ఇప్పుడు అనుకోకుండా డాక్టర్ గారి గురించి తెలిసింది, దేవుడే ఈ దారి చూపించాడేమో, ఇది కాకుండా ఇంట్లో ఏడుస్తూ కూర్చుంటే ఐవీఎఫ్కి వెళ్ళాల్సి వచ్చేదేమో అని చెప్పి ఇంక అప్పటికప్పుడు అమౌంట్ మేము ప్రిపేర్ చేసుకొని ఇంకా వ్యాక్సిన్ వేయించుకొని టెస్ట్లకి ఇచ్చేసి వెళ్ళాము. 2 months క్రిములకి వాడాము, నెక్స్ట్ మళ్ళీ హార్మోన్స్కి కూడా వాడాము. 4 months తర్వాత రాకపోతే ఇంకా సారు హెచ్ఎస్టీ చేయించుకోమని చెప్పారు. ఇంకా మొన్న సాటర్డే చేయించుకున్నాము. ట్యూబ్స్ 2 ఓపెన్ అయినాయి అని చెప్పారు. అసలు చాలా సంతోషంగా ఉంది నాకైతే, ఎందుకంటే లాప్రోస్కోపీ చేసినా కూడా ఓపెన్ అవ్వలేదు అని చెప్పారు. అసలు నీకు అసలు న్యాచురల్గానే రాదని చెప్పేశారు గట్టిగా. ఇక్కడ ఒక 3 హాస్పిటల్స్ అయితే తిరిగాను నేను, ఎక్కడికి వెళ్ళినా అసలు రాదని చెప్పారు. కానీ ఇప్పుడైతే ట్యూబ్స్ అయితే ఓపెన్ అయినాయి. ఇంకా దేవుడు ఇవ్వడానికి నిర్ణయించారు కాబట్టి ఈ దారిలో వచ్చాము. ఒక స్టెప్ బై స్టెప్ ఒక ప్రాసెస్ జరుగుతుందని అయితే నేనైతే నమ్ముతున్నాను.
ఈ దారి కూడా నాకు దేవుడే చూపించాడు సార్. అసలు నేనైతే సెర్చ్ చేయలేదు, కానీ వేరే ఎవరో కామెంట్ పెడితే నేను చూసి అది కూడా అది దేవుడి ద్వారానే జరిగింది మిమ్మల్ని అని అయితే అనుకుంటున్నాను. అందుకే నేను ఏ వీడియోస్ చూసినా ఎవరన్నా కామెంట్స్ చూసి నాకు తెలియని వాళ్ళందరికీ కూడా నేను కామెంట్ పెడుతున్నా, సార్ దగ్గరికి వెళ్ళండి, ఇట్లా విజయవాడ అని అడ్రస్ చెప్పి బయటకు వెళ్ళొద్దు, అన్ని మెడిసిన్స్ ఇస్తారు, ఇంజెక్షన్స్ ఇస్తారు, ఇక్కడైతే ఇట్లా ఆపరేషన్స్ అవి ఏమి ఉండవు, మెడిసిన్ ద్వారానే అని. మొన్న హెచ్ఎస్సికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ వాళ్ళకి కూడా చెప్పా, ఒక ఇద్దరు ముగ్గురికి 4-5 ఇయర్స్ అయిందని ఉన్నారు ఇద్దరు ముగ్గురు, నాకు తెలియదు కానీ వాళ్ళు ఏమన్నా అనుకోనిండి, చెప్తే ఎప్పుడన్నా గుర్తొచ్చి వాళ్ళే యూట్యూబ్లో చూసుకుంటారు కదా అని చెప్పి వాళ్ళకు కూడా చెప్పొచ్చాను. ఇంకా మీరు కూడా అందరూ నమ్మకంతో మెడిసిన్ అయితే వాడండి, కన్ఫామ్గా దేవుడు ఇస్తాడు. సార్ చెప్పినట్టు దేవుడు ఇవ్వడానికే ఇక్కడ దాకా అందరినీ తీసుకొచ్చారని అయితే అది మాత్రం వాస్తవం సార్. అది స్టాఫ్ కూడా బాగా సపోర్ట్ చేస్తారు. ఎప్పుడన్నా కాల్ బిజీ వచ్చినా కూడా మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తారు వాళ్ళే. వేరే హాస్పిటల్స్లో అయితే అసలు అలా రిటర్న్ కాల్ ఎవ్వరు చేయరు. మనమే ఒక ఎన్నిసార్లు మనమే చేసి మనమే అడగాలి. ఇక్కడ అలా కాదు, ఒక్కసారి మనం వాళ్ళకి కాల్ చేస్తే మళ్ళీ వాళ్ళే రిటర్న్ కాల్ బ్యాక్ చేసి అడుగుతారు. చాలా సపోర్టివ్గా ఉన్నారు. Thank you so much sir.
మీరు రైట్ రైట్ సరే.
పాప ఉంది సార్ కొంచెం.
ఇది కాబట్టి ఎలాగా మనకి ఇప్పుడు ఈ జనవరిలో దేవుడు ఈ సంక్రాంతి టైంకి ఆవిడకి ట్యూబులు ఓపెన్ చేశాడు. నెక్స్ట్ మళ్ళీ కొద్ది రోజుల్లోనే ఆవిడ ప్రెగ్నెన్సీగా మన ముందుకు రావాలని ఆశిద్దాం. మనకు ముందుకు వచ్చి వీడియో ఇచ్చినందుకు వాళ్ళకి గట్టిగా దేవుడి తరపున అభినందనలు తెలియజేద్దాం. త్వరలోనే మాతృదేవతలు పితృదేవతలు అయ్యి మన ఎదురుకొచ్చి మళ్ళా వీడియో ఇవ్వాలని ఆశీర్వదిద్దాం. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. ఆల్ the best అమ్మా. తొందరలోనే వస్తావు నువ్వు. అది కాదు నువ్వు మీ ఆయన వస్తాడు,
నేను
అందుకే సార్
నువ్వు కూడా వస్తావా?
చెప్తాను సార్.
నేను రానేమోనని అందుకే ఇప్పుడు చెప్పాలని వచ్చాను.
గుంటూరేగా, ఇప్పుడే వచ్చేసేవా? అది అది మీ ఆయన వస్తాడు అప్పుడు అంతే. ప్రెగ్నెంట్ అయితే అంతే, మగవాళ్ళనే రమ్మంటాం, ఆడవాళ్ళు దూరం ఎందుకని రమ్మనం అంతే. రైట్, ఆల్ the best అమ్మా. రైట్.